అయ్యి బాబోయ్, మరి చికెను మటను ఎక్కువగా గుర్తుకొచ్చేది ఆదివారం పూటే. మరి ఆదివారం రోజున కూసంత బయటికి వెళ్తే చాలు ఎక్కడి నుంచైనా మనకి బాగా వాసనలు వచ్చేస్తూ ఉంటాయే. అదే ఈరోజు చికెన్ కర్రీయో మటన్ కర్రీయో ఏదో మొత్తానికి ఇవన్నీ వండుతున్నారు. మరి మనకేమో బాగా తినాలని అనిపించిద్ది. మరి ఏం చేద్దాం, ఒక్కొక్కసారేమో మనకి వీలవ్వదు. మరి అప్పుడు ఇట్లా డల్గా కూర్చొని ఉన్నది అడ్జస్ట్ చేసుకుందామంటే మన మనసేమో కుదురుగా ఉండదు. మరి ఏదో ఒకటి కనీసం కోడిగుడ్డుతో అయినా చేయాలనుకుంటాం. మరి ఎప్పుడూ రెగ్యులర్గా ఉప్పు కారం పసుపు ఇట్లా కోడిగుడ్డు పొరుటు వేసుకుంటే ఇంకా కిక్కే ఉండుద్ది, చాలా టేస్టీగా. అట్లాగే మనకు కూడా అదే వాసన వచ్చేలాగా చికెను మటను వండేటప్పుడు మనకి ఏ ఫ్లేవర్ వచ్చిందో అదే టేస్ట్తో ఈరోజు చేస్తాను. మీకు అసలు ఏ మాత్రం తేడా ఉండదు. మరి ఎలా చేయాలంటే ఇటగా ఒక కడాయి తీసుకుని త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని అది కాగిన తర్వాత రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు చిన్న ముక్కలుగా కట్ చేయండి. ఒక పచ్చిమిరపకాయ చిన్న ముక్కలుగా కట్ చేయండి. ఇక మనకి టేస్ట్ తగ్గట్టు సాల్టు, రెండు రెబ్బల కరివేపాకు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, తర్వాత ఇలాగా అల్లం వెల్లుల్లి పేస్ట్ హాఫ్ టేబుల్ స్పూన్. ఇప్పుడు ఇవన్నీ దోరగా వేయించుకోండి. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేలాగా, కొంచెం మంచిగా వేగేలాగా. రెండు టమాటాలు చిన్న ముక్కలుగా కట్ చేయండి. తర్వాత ఇలా వేసుకొని ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసుకోండి. మరి మా పిల్లలైతే అసలు చిన్నపిల్లలే కదా, ఇక ఎక్కువగా స్పైసీగా తినలేరు. అందుకనే మీరు కూడా అడ్జస్ట్ చేసుకోండి. కుదిరితే హాఫ్ టేబుల్ స్పూన్, లేదంటే మీ టేస్ట్ తగ్గట్టు వన్ టేబుల్ స్పూన్ ఇలా వేసుకుని రెండు నిమిషాలు దోరగా వేగిన తర్వాత ఇప్పుడు ఎగ్స్ని ఇలా బ్రేక్ చేసి చక్కగా మధ్యలో ఇలా గ్యాప్ తీసుకుని ఇలా మూడు గుడ్లు వేసుకోండి. చక్కగా ఇలాగా మొత్తం మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోండి. ఇక ఇంతే, ఇలాగా పర్ఫెక్ట్గా దగ్గర అయిన తర్వాత మీరు దింపేసే ఒక్క నిమిషం ముందు చక్కగా కొత్తిమీర వేసుకొని సర్వింగ్ బౌల్లో తీసేసుకోండి. ఆగాగు, నువ్వు చెప్పడానికి బాగానే చెప్పావు కానీ చికెను మటను పని లేకుండా చక్కగా కమ్మగా వండిద్ది ఇలా చేసుకుంటే అన్నావు. మరి ఎగ్జాక్ట్లీ అదే ఫ్లేవర్ వచ్చింది అన్నావు. మరి చెప్తావు దాని మీనింగు? అయ్యి బాబోయ్, మరి కోడిగుడ్డు పొరుటు మీద ఎవరైనా ఇలాగ నూనె వేసి ఉల్లిపాయలు వేసి పచ్చిమిరపకాయ వేసి ఉప్పు కారం పసుపు వేసి కోడిగుడ్లు వేస్తే అది కోడిగుడ్డు పొరుటు అంటారు. ఇప్పుడు నేను సేమ్ అదే ఫ్లేవర్ అని చెప్పానుగా, ఇలాగా అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కొత్తిమీర, కరివేపాకు, ఇంకా టమాటాలు ఇలా వేస్తే మనకి ఆ ఫ్లేవర్ రాదా, కమ్మగా వచ్చింది. మరి ఇంత రుచికరమైన వంట బయటే కాదు, మన ఇంట్లో కూడా హ్యాపీగా చికెన్ మటన్ లేకపోయినా ఉండిద్ది. మరి వెళ్ళరానా? Thanks for watching అమ్మా. ఒక లైక్, షేరు, సబ్స్క్రైబ్.